Hi hello welcome to Priya home cooking. ఈరోజు కొంచెం డిఫరెంట్గా saggubiyyamతో మనం పాయసం చేస్తూ ఉంటాం, స్వీట్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా saggubiyyamతో ఇలా ఫింగర్ చిప్స్ని ట్రై చేయండి. ఎంతో క్రంచీగా, ఎంతో టేస్టీగా. సో ఆలస్యం చేయకుండా saggubiyyamతో ఫింగర్ చిప్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు వరకు saggubiyyamని తీసుకొని వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ మూడు బంగాళాదుంపలు తీసుకున్నానండి. ఫోర్ పొటాటోస్ని ఇలా బాయిల్ చేసుకొని ఇలా స్మాష్ చేసేసుకోవాలి. ఎక్కడే కానీ ఉంటలు లేకోకుండా స్మాష్ చేసేసుకోవాలి. ఇలా పూర్తిగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా saggubiyyam పౌడర్ని, ఇలా పౌడర్గా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న saggubiyyamని ఈ పొటాటోలోకి వేసేసుకోవాలి. ఇందులోకి one tablespoon chilli flakes వేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ పెప్పర్ వేస్తున్నానండి, బ్లాక్ పెప్పర్. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇవంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి మీకు కావాలంటే ఒక three to four tablespoon వరకు వాటర్ వేసుకొని సాఫ్ట్ డౌలా ప్రిపేర్ చేసేసుకోవాలి. మీకు తీసుకున్న పొటాటోని బట్టి వాటర్ అనేది ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. ఇక్కడ నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకొని ఇలా సాఫ్ట్ డౌలా ప్రిపేర్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫ్లాట్గా ఉన్న పీటను తీసేసుకొని చపాతీ కర్రకి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా రోల్ చేసేసుకోవాలండి. ఇలా రోల్ చేయడానికి మీకు ఇబ్బందిగా ఉంటే చేత్తో అయినా ఇలా ఫింగర్ చిప్స్ లాగా ప్రెస్ చేసేసుకోవచ్చు. ఇలా ఎడ్జెస్ ఒక నైఫ్కి ఎడ్జెస్ మొత్తం రిమూవ్ చేసేసుకున్న తర్వాత ఇలా పొడుగా కట్ చేసేసుకోవాలండి. మీకు పల్చగా అన్న పల్చగా కట్ చేసుకోవచ్చు, మందంగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీడియం సైజ్లో నేను అన్నీ కట్ చేస్తున్నానండి ఒక నైఫ్తో. చూసారు కదండి, ఫింగర్ చిప్స్ లాగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో saggubiyyamతో ఫింగర్ చిప్స్ అనేది. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకొని వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక saggubiyyam ఫింగర్ చిప్స్ని వాటిని వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. వేసిన వెంటనే టర్న్ చేయకోకుండా, వేసిన వెంటనే టర్న్ చేస్తే మనకు ఈ saggubiyyam ఫింగర్ చిప్స్ అనేది విరిగిపోతాయి. అలా కాకుండా వేసిన వెంటనే కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదా, సో అప్పుడు మనం వీటిని టర్న్ చేస్తూ టూ సైడ్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. మామూలుగా saggubiyyamతో స్వీట్ చేస్తూ ఉంటారు, పాయసం చేస్తూ ఉంటారు. అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఎంతో టేస్టీగా ఉండే saggubiyyamతో ఇలా ఫింగర్ చిప్స్ని ట్రై చేయండి. చాలా బాగుంటుంది, ఎంతో క్రంచీగా కూడా ఉంటుంది. చూసారు కదండి, ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. రిమైనింగ్ ఫింగర్ చిప్స్ని కూడా ఇలా మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఈ ఫింగర్ చిప్సే కాకుండా మన ఛానల్లో మరికొన్ని different and healthy snacks recipes ఉన్నాయి. ఒకసారి కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఫింగర్ చిప్స్ అన్నీ ఇలా మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకొని వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకొని ఇందులోకి మీకు నచ్చిన టమోటా కెచప్తో సర్వ్ చేసేసుకోవచ్చు. లేకపోతే ఇలా saggubiyyamతో ఫింగర్ చిప్స్ అయినా కూడా ఉత్తవైనా కూడా చాలా బాగుంటాయండి. పిల్లలు ఇలా ఉత్తవి పెద్దగా ఇష్టపడరు కాబట్టి ఇందులోకి టమోటా కెచప్తో సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా తింటారు. కొంచెం డిఫరెంట్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, saggubiyyamతో ఫింగర్ చిప్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. చూస ఒకసారి చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా మనం వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా saggubiyyamతో ఇలా ఫింగర్ చిప్స్ని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మేము ముందుంటాం. Thank you for watching.